హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే సెప్టెంబర్లో నాలుగు సండేలతో పాటు శనివారాలు, దసరా సెలవులు కలిపితే దాదాపు విద్యార్థులకు పదిహేను రోజుల పైగా సెలవులు ఉన్నాయి. ఇక ఈ వీకెండ్లో మూడు రోజులు, అప్పుడే మూడు రోజులు వరుసగా సెలవులు రాబోతున్నాయి. స్కూళ్ళు, కాలేజీలతో పాటు ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సెలవులు ఇస్తున్నారు. వివరాలు చూస్తే ఈ నెల ఐదో తారీఖున శుక్రవారం నాడు ముస్లిమ్స్ పండుగ అయినటువంటి మిలాద్ ఉన్ నబీ సందర్భంగా స్కూల్, కాలేజీలతో పాటు ప్రభుత్వ ఆఫీసులకు కూడా ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించింది. ఈరోజు ఎలాంటి ప్రభుత్వ ఆఫీసులు, బ్యాంకులు పనిచేయవు. దీంతో బ్యాంకు పనులతో పాటు ఇతరత్ర ప్రభుత్వ కార్యాలయాల్లో పనులుంటే ముందుగానే చేసుకోవాలని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఆరో తారీఖున నిమజ్జనం, వినాయక నిమజ్జనం సందర్భంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, ఇతర ప్రభుత్వ ఆఫీసులు కూడా ఆ రోజు పనిచేయవు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటికి కూడా సెలవులను అయితే ప్రకటించింది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎమర్జెన్సీ డ్యూటీ వాళ్ళకు మాత్రం మినహాయింపు ఉంటుంది. వినాయక నిమజ్జనం జరిగే హైదరాబాద్లో ఈ వేడుక అత్యంత వైభవంగా జరగడం విశేషం. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారం సాధారణ సెలవు. దీంతో వరుసగా ఐదు, ఆరు, ఏడు మూడు రోజుల పాటు విద్యార్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు రానుంది. దీంతో ఏదైనా ప్లాన్ చేసుకున్నవారు ఇప్పటికే తమ ప్రణాళికను రూపొందించుకుంటాము. ఏదైనా విహారయాత్రలకు, ఇతరత్ర ప్రదేశాలు చూడాలనుకున్న వారికి మూడు రోజులు కూడా కలిసి వస్తాయని చెప్తున్నారు.